అందరికీ హాయ్ అండి. మీలో ఎంతమందికి boti curry అంటే ఇష్టం? ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం ఉంటుందండి. ఎస్పెషల్గా gongura boti curry అంటే ఇంకా తినని వారే ఉండరు. Simple and tasty gongura boti కర్రీని చేసుకోవడానికి కుక్కర్ తీసేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బాగా క్లీన్ చేసుకున్న boti ని అయితే వేసేసుకోండి. మీరు boti ని ఎంత బాగా క్లీన్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. boti అంతా టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, ముప్పావు స్పూన్ గరం మసాలా, మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ మటన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు లవంగాలు, అర ఇంచు దాల్చిన చెక్క వేసుకొని అంతా ఫ్రై చేసేసుకోండి. ఈ boti అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన లేకుండా. అందులో నుంచి నీళ్ళు అనేది ఊరుతాయి, ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా boti లో నుంచి నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, ముక్క పచ్చివాసన లేకుండా ఉంటుంది, ముక్క కూడా చప్పగా లేకుండా మసాలా అంతా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక boti మునిగేలా అయితే వాటర్ వేసుకోండి. boti మునిగేలా నీళ్ళు అయితే వేసుకున్నాక మూత అయితే పెట్టేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే ఉడికించేసుకోవాలి. ఆలోపు ఆ కూరల కోసం ఒక కట్ట గోంగూరను, ఒక కట్ట చుక్కకూరను బాగా వలిచేసుకోవాలండి. వలిచేసుకున్నాక ఇదంతా కూడా ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. ఆ కూర మునిగేలా నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇక ఇందులోనే రెండు మండల పుదీనాను, గుప్పెడంత కొత్తిమీరను వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి boti curry అంతా కూడా విజిల్స్ వచ్చి చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. కుక్కర్కి ప్రెషర్ పోయాక మూత తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ముక్క ఉడికిందా లేదా అనేసి. ఈ boti ముక్కలన్నీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. అప్పటికి మనకి ముక్కలు ఎలా ఉండాలి అంటే కొంచెం మెత్తగానే ఉడికిపోయి ఉండాలి, ఇంకా కొంచెం ఉడకాలి అనే స్టేజ్లో ఉండాలన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే నోట్లో వేసుకుంటే అర్థమైపోతుందండి. ఎప్పుడైనా boti పేగును చెక్ చేశారనుకోండి ఉడికిపోయినట్టే ఉంటుంది. boti పైన లేయర్ని చెక్ చేశారంటే గట్టిగా ఉంటుంది. అందుకని నేను తినమని చెప్పాను. ఇంకా boti ని పక్కన పెట్టుకొని వాష్ చేసుకొని అదే కుక్కర్లోనే రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకొని ఒక లవంగం, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, రెండు ఉల్లిపాయ తరుగు వేసేసుకొని కలిపేసుకోండి. ఉల్లిపాయ తరుగు ముక్క మెత్తబడి రంగు మారే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో రెండు మండల వరకు కరివేపాకు అయితే వేసేసుకోవాలి. ఇక ఇందులోనే తొమ్మిది నుంచి పది పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసేసుకోవాలి. అంటే పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా టూ మినిట్స్ పాటు ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేయాలని ఏం లేదండి, ఏ బౌల్లో అయినా చేసుకోవచ్చు. కానీ గోంగూర తొందరగా ఉడికిపోతుందని నేనైతే కుక్కర్లో చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి రెండు నిమిషాలు మగ్గించుకున్నాక ఇందులో ఒక కప్పు అంటే మూడు టమాటాలు తరుగు అయితే వేసేసుకోవాలి. టమాటాలు కొద్దిగా మగ్గాక ఇందాక వాష్ చేసుకున్న గోంగూర చుక్కకూరను వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇదంతా ఐదు నిమిషాల పాటు వేయించాక మనం ఇందాక boti ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే ఒక గ్లాస్ వరకు వేసేసుకోండి. అంటే మనకి గోంగూర మునిగేలా అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత అయితే పెట్టేసుకొని రెండు విజిల్ నుంచి మూడు విజిల్లు అయితే ఉడికించేసుకోవాలి. ఈ గోంగూర అంతా పప్పులాగా అయిపోతుందండి. ఇదంతా కూడా బాగా గలికేసుకోవాలన్నమాట. నున్నగా అయిపోయే వరకు స్మాష్ చేసేసుకున్నాక మనం ఇందాక ఉడికించుకున్న boti ని కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసేయండి. ఇదంతా కూడా ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించేయాలి. అప్పుడే మనకి గోంగూర boti అనేది బాగా కలిసిపోయి మంచి టేస్టీగా ఉంటుందండి.
ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాత్రం అడుగు పట్టేస్తుందండి. ఎందుకంటే మనం స్మాష్ చేసేసుకున్నాం కాబట్టి గోంగూరనంతా కూడా అది బాగా చిక్కబడిపోయేసి అడుగు పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకోవచ్చు. ఏమైనా ఉప్పు కారం లాంటిది తక్కువలో ఎక్కువలో ఉంటే ఈ స్టేజ్లో అయితే వేసేయచ్చు అండి. ఈ స్టేజ్లో ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకొని మంచి టేస్టీ టేస్టీగా boti curry అయితే సర్వ్ చేసేసుకోండి. ఈ boti curry బిర్యానీలేకి, బగారా రైస్ లేకి, నాన్స్ లేకి, చపాతీ లేకి, దేంట్లేకైనా సర్వ్ చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ recipe ని తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.